హాయ్ అందరికీ. ఈరోజు తోపులోకి వచ్చాము, మామిడి తోపులోకి తాటి గేగులు తీసుకుందామని. ఈ సంవత్సరం వేయలేదు తాటి గేగులు, అయినా కానీ తాటి చెట్టు కింద పండ్లు పడ్డాయి. అవి ఏం చేయకుండానే తవ్వి వేయకుండానే వాటిపాటికి అవే మొలిచిపోయినాయి. చూద్దాము రండి. ఇవి చూడండి, చిన్న చిన్న మొలకలు వచ్చేసినాయి. ఇవన్నీ తాటి గేగులే. తాటి పండ్లు పడిపోయి గేగులు అయిపోయి అవే చెట్లు వచ్చేసినాయి. మేము గేగులు తవ్వుకుంటున్నా వచ్చి నిన్ను ఈ మాత్రం మొత్తం చెట్లు వచ్చేసినాయి. చూడండి, మొలకలు బాగా తెలుస్తున్నాయి. మొత్తం తాటి చెట్లే ఇవన్నీ. ఈ చెట్లు ఎటివి. ఇంకో చెట్టు కింద పండ్లు ఉన్నాయి, తాటి పండ్లు పడ్డాయి. అవి గేగులు అయినాయి, చూద్దాం రండి. ఇంటికాడ ఉండమంటే ఉండదు, కూడానే వస్తుంది. నిన్న బావి దగ్గరికి పోయినాము, ఇంట్లో వదిలేసి మొత్తం ఇల్లు ధ్వంసం చేసేసింది. మొత్తం మిరప్పొడి, ధనియాల పొడి, మెంతులు, పసుపు, జీలకర్ర, మిరియాలు, ఆవాలు, ఉద్దిపప్పు మొత్తం అన్ని కింద కింద అన్ని కింద చిందిపోయి నేలపాలైపోయినాయి. వచ్చాలకన్నీ దొల్లిచ్చేసింది లియో. కోపం వచ్చింది కానీ ఏం చేయలేక గమ్మునైపోయినా. చూడండి తాటి గేగులు నిన్న తెల్లవారు చూసేసిపోయినాము. ఈరోజు చూడండి ఎవరో లోడేసిండారు మొత్తం. మా ఆయన నిన్న సాయంత్రం పోదాము తవ్వుకొచ్చుకుందామన్నాను, లేకుండా చేసేసినారు. ఇంక వస్తే గొడవ చేయబోతాడు. చూడండి చూడండి మొత్తం ఎవరో లోడుకని వెళ్ళిండారు. చూడండి, నిన్న నిన్న సాయంత్రం చూశాను నేను. నిన్న సాయంత్రము బావికాడికి పోయి వస్తా చూసుకొని పోతే మొత్తం లోడేసిండారు, లేవు గేగులు, వేస్ట్. ఇంకా ఇది మా ఆయనకి చెప్పినాను నిన్న సాయంత్రం తవ్వుకొని వచ్చేద్దామనేసి, ఆయన వినకుండా చేసినాడు. చూడండి ఎంత పని చేస్తున్నారు చూడండి. ఇంకొస్తే ఇంక ఈ పక్కంతా ఎత్తకపోయేటకు అరసపోతాడు. చూడండి బాగా కట్టు పుల్లలతోనే లోడుకొని వెళ్ళిపోయినారు. చూడండి నిన్న సాయంత్రం రా పోదాము అంటే ఇంత పని చేసినాడు ఈయన. గేగులు ఏం లేవు, వచ్చేసాము. ఇది చూడండి పుదీనా ఎంత బాగా వచ్చిందో. ఒక్క మొలక తెచ్చి ఇట్లా వేసాను నాటు పుదీనా. సూపర్ అంటే సూపర్ వచ్చింది కుండీలో. ఈ మంచి నీళ్ళే సార్లు, నీళ్ళు కూడా పోయక్కర్లా, చాలా బాగా వచ్చింది. ఇవి ఇంటికాడ వేసాను. ఇది చూడండి ఉల్లగడ్డ చెట్టు మొలకొచ్చేసింది ఉల్లగడ్డ. అటు కోసి ఒప్పుల్ని నాటాను, ఎంత బాగా వచ్చింది చూడండి. పది రోజులకే ఇంత అయిపోయినాయి ఇవి.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి పచ్చగా, మంచి నీళ్ళకే. అదే కాక తుఫాను కూడా పట్టుకునింది కాబట్టి ఆ నీళ్ళు ఇప్పుడు మంచు అన్నీ సరిపోతాయి వీటికి. ఇది చూడండి, మందారం చెట్టు నాటున్నాను కదా, పుదీనాతో పాటు ఇది కూడా నాటాను ఆ రోజే. చుట్టూ ఉన్న రెమ్మలన్నీ కట్ చేసేసి ఒక కొమ్మ నాటాను. నెల అవుతుంది, బాగా ఎగురు వచ్చేసింది. చాలా బాగా వచ్చింది ఆకుపచ్చగా. దీని చుట్టూరా రెండు కనకాంబరం మొలకలు దొరికినాయి, నాటాను చూడండి. ఇక్కడంతా క్లీన్ చేసాము బాగా. దీంట్లో నుంచి కనకాంబరం మొలకలు, టమాటా మొలక కూడా దొరికింది, అది నాటాను ఇక్కడ. భలే ఉంది మందారం మొక్క. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.